అయ్యా
naveen yadav ఎందుకంటే ఆయన కూడా చాలా కీలకమైన వ్యక్తి ఇప్పుడు. సో ఆయన కూడా దాదాపు 3 సార్లు ఓడిపోయిన తర్వాత ఇది మూడోసారి అనుకుంటే ఇది కూడా congress నుంచి.
ఓకే అండి.
అంటే ఏమనిపిస్తా ఉందంటే naveen yadav అనే జాతకం అది ఎట్లా ఉందంటారు? ఎందుకంటే కీలకమైన
సో naveen yadav గారు అంటే వారు పుట్టినటువంటిది 1983 నవంబర్ 17వ తారీఖు అనేది మనకున్న సమాచారం అండి. సో ఆ ప్రకారంగా చూసుకుంటే సో వారికి ఆ సంవత్సరం వారు పుట్టిన సమయానికి కుజుడు మరియు శుక్రుడు కలిసి అక్కడ కన్యారాశిలో ఉన్నటువంటి పరిస్థితి. సో శుక్రుడు యోగించట్లేదు, శుక్రుడు నీచరాశి అంటాం దాన్ని, దాదాపు అది మంచిగా లేనటువంటి పరిస్థితి. అది కూడా వారి జన్మరాశి నుంచి 7వ స్థానమైంది. సప్తమంలో కుజుడు మరియు శుక్రుడు అయ్యి కొంచెం వారికి పర్సనల్గా చాలా విషయాలు ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉన్నాయి.
ఇబ్బంది.
సో డెప్త్గా చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట, అవి పర్సనల్ విషయాలు కూడా. సో రాజకీయ పరంగా కూడా ఇక్కడ ఎప్పుడు కూడా కుజుడు బాగుండాలి అని చూస్తాము.
అవును అవును.
సో కుజుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వారికి కూడా 9వ స్థానం భాగ్యస్థానంలో కుజుడు బుధుడు కలిసి ఉన్నారు. సో naveen yadav గారికి వారి యొక్క పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి, షష్టమాధిపతి అయినటువంటి రవి నీచరాశిలో ఉన్నాడు, విత్ శుక్రుడితో కలిసి ఉన్నాడు. సో ఇది అందరికీ కామన్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితి. సో వారికి ధనస్థానాధిపతి ద్వితీయాధిపతి శుక్రుడు, అదే కుజుడు నవమంలో ఉన్నాడు.
ఓకే.
తృతీయాధిపతి శుక్రుడు నీచలో ఉన్నాడు. అంటే తృతీయ స్థానము వారికి జన్మరాశి నుంచి శుక్రుడయ్యాడు. సో ఆ శుక్రుడు కూడా ఇప్పుడు నిన్న మొన్న మళ్ళీ ఈ రవితోటి ఫైటింగ్, రవితో కలిసి ఉండడం జరిగింది.
అవును.
వీళ్ళిద్దరూ కలవడం అనేది కూడా ఎప్పుడూ మంచిది కాదు, రవి శుక్రులు కలవడం కలిసింది సరే, అందరికీ ఇదే పరిస్థితి అనుకోండి. సో అయితే ఏమంటే ఇక్కడ దశపరంగా కూడా కొంచెం అనుకూలించట్లేదని తెలియజేస్తున్నటువంటిది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంచెం నేమ్ అనేది వారిని పైకి లాక్కొస్తుంది. సో వారికి ధనస్థానము, వారికి ఓవరాల్గా తీసుకుంటే ధనస్థానాధిపతి అయినటువంటి అంటే వారు కూడా తులారాశిలో పుట్టారు.
అవును.
ధనస్థానం 2వ స్థానం కుజుడు బుధుడు ఉన్నారు ఇప్పుడు. సో అట్లనే వారికి సప్తమాధిపతి కూడా ద్వితీయంలో ఉన్నాడు.
రైట్.
సో వారికి పంచమ స్థానంలో వారి రాశి నుంచి శని రాహులు ఉన్నారు. షష్టమంలో ఇప్పుడు చంద్రుడు, అలాగనే ఈ యొక్క గురుడు ఉచ్చస్థానంలో ఉన్నాడని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. వీరు కూడా పోటాపోటీ పోటాపోటీ వ్యవహారంగా వారు ఫైట్ చేస్తారు. తప్పకుండా వారికి మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కానీ సో ఏదేమైనప్పటికీ సక్సెస్ సాధించటం కోసం వీరికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావమే కనీసం ఎప్పుడు కూడా ఏంటంటే శుక్రుడు కుజుడు ఇద్దరూ అలా ఉండకూడదు.
రైట్.
సో రవి శుక్ర కుజులు ముగ్గురు కూడా బాగలేరు. వారికి సప్తమంలో కుజుడు ఎప్పుడూ మంచిది కాదు. సో ఎవరైతే అందరూ నా వాళ్ళు అని అనుకుంటాడో వాళ్ళందరూ కూడా ఎప్పుడు పైకి షో చేస్తారు తప్ప ఎడంగానే ఉంచుతూ ఉంటారు. సో కాబట్టి అది మైనస్గా మనం తీసుకోవచ్చు. తప్పనిసరిగా కష్టతరమైనటువంటి పరిస్థితి వారికి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఈ ఉప ఎన్నికలో కష్టతరమైన పరిస్థితి కనిపిస్తుంది.
ఉప ఎన్నిక విషయం, ఉప ఎన్నికలు.
అలాగనే వారికి ఉన్నటువంటి గ్రహస్థితి జన్మలగ్నాతో నేను అనుకోవడం వారు తెల్లవారుజామున ఉదయం 4:20 ఆ ప్రాంతంలో పుట్టుంటారని నేను అనుకుంటున్నాను, తులాలగ్నము అనుకుంటున్నాను. సో ఆ ప్రకారంగా చూసుకున్నా కూడా వారికి దశమాధిపతి రవి బాగున్నప్పటికీ, అంటే తులారాశి నుంచి దశమాధిపతి చంద్రుడు అప్పుడు బాగున్నప్పటికీ వృత్తిరీత్యా వారు అద్భుతమైనటువంటి వ్యాపారాలు ఇవి చేసేటువంటి పరిస్థితి ఉంది. భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే పరిస్థితి ఉంది. అలాగనే కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి, లిక్కర్ బిజినెస్లు కలిసి వస్తాయి, ఇలాంటి అన్ని బిజినెస్లు కలిసి వస్తాయి. ఇంకా రాజకీయ పరంగా ఉన్నటువంటిది కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తుంది. ఎప్పుడు కుజుడు శక్తివంతుడైన ప్రతి ఒక్కరికి కూడా శక్తివంతుడు, కుజుడు బాగుండాలి. అలాగనే కుజుడితో పాటు ఈ యొక్క శుక్రుడు కూడా బాగుండాలి, లేకపోతే ఎప్పుడు మనకు నష్టాలే జరుగుతూ ఉంటాయి.
రైట్.
శుక్రుడు ఓన్లీ కళత్రమని అనుకుంటారు అందరూ. సో కానీ ఆయన శుక్రుడు అనేటువంటి గ్రహం వల్ల మనకు లక్ష్మీ స్థానం కూడా అది నీచ రాశిలో పడకూడదు. నష్టాలు ఏదో ఒక రూపంలో జరుగుతూ ఉంటాయి. రాజకీయంగా వచ్చి నష్టాలు జరగవచ్చు, లేకపోతే వ్యాపారపరమైన నష్టాలు జరుగుతూ ఉంటాయి. సో వాటిని కూడా అధిగమించడానికి తగినటువంటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు పోవాల్సి ఉంటుంది. కానీ వారికి ఇప్పుడున్నటువంటి పరిస్థితి, ఆ ఎన్ లెటర్ ఏదైతే ఆ పేరు పెట్టారో దానికి వారికి నిజంగా హ్యాట్సాప్ అండి. వాస్తవంగా వారు ఈ రేవతి నక్షత్రంలోనే మొదటి పాదంలో జన్మించడం జరిగింది మీనరాశిలో.
రైట్. అవును.
కాబట్టి దానికి సంబంధించినటువంటి పేరు పెట్టుకొని ఉంటే బాగుండేది. సో కానీ వారికి నా ఎన్ అనే లెటర్ పెట్టున్నారు. ఈ ఎన్ లెటర్ పవర్ తోటే ఇప్పుడు వారు ముందుకు వెళ్తున్నారు. సో ఈ ఎన్ లెటర్ పవర్ అనేది అద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి.
అంటే మాగంటి సునీత గారిది నవీన్ గారిది ఇంచుమించు ఒకలానే.
ఇద్దరిది ఒకే రాశి అండి, ఒకే నక్షత్రం కూడా. రెండో పాదం మొదటి పాదం. సునీత గారిది రెండో పాదం అయితే నవీన్ గారిది ఒకటో పాదం అండి. ఇద్దరిది కూడా ఇంచుమించు ఒకలాగానే ఉంటుంది. కానీ వారు పుట్టిన సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహాలు శుక్రుడు కుజుడు నీచ రాశిలో సప్తమం అయి ఉన్నాయి.
రైట్.
వీరు పుట్టినటువంటి సంవత్సరంలో ఇక్కడ అంటే సునీత గారు పుట్టినటువంటి సందర్భంలో సప్తమ స్థానం గురుడిదైంది, అక్కడ శుభగ్రహాలు ఉన్నాయి.
Naveen, Sunitha.
సో ఇట్లా మంచి ఆపోజిట్.
Okay. రైట్.
సో కాబట్టి ఈ యొక్క నీచరాశి గ్రహాల యొక్క ప్రభావం అంటే పాపగ్రహ వీక్షణ అంటామండి ఎక్కువగా.
రైట్.
ఇక్కడ దశమానికి ఎప్పుడు కూడా పాపగ్రహ వీక్షణ ఉండకూడదు, సప్తమానికి పాపగ్రహ వీక్షణ ఉండకూడదు అండి. పాపగ్రహ వీక్షణ నీచరాశి గ్రహాలు ఏంటంటే మనల్ని ఏదో పబ్లిసిటీ చేస్తాయి కానీ ఎక్కడ కూడా దాని ఫలితాలు కనపడే పరిస్థితి లేదు. అలాగనే ఇప్పుడు వారికి కూడా తులాలగ్నంలో పుట్టారని చెప్పాను నేను. సో వారికి కూడా ఏంటంటే తప్పనిసరిగా ఈ యొక్క ఏకాదశాధిపతి రవి నీచరాశిలో ఉన్నాడు, విత్ శుక్రుడితో ఉన్నాడు. అది కూడా అంత మంచి పరిణామంగా కనిపించట్లేదు.
అంటే బేసిక్గా అంటే ఇద్దరు జాతకం ఇంచుమించు ఒకలాగే ఉన్నప్పటికీ కూడా అంటే విజయం అనేది
కాబట్టి నక్షత్రపరమైనటువంటిది కానీ లగ్నాల ప్రకారం కూడా కాదండి.
అచ్చా అచ్చా అచ్చా.
లగ్నాల ప్రకారం కాదు, ఎప్పుడు కూడా జన్మలగ్నము మరియు తిథి వారము ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయండి. తప్పనిసరిగా వారికి అంటే జన్మలగ్నాలను బట్టి జరుగుతుందండి.
రైట్. అంటే వీళ్ళ ముగ్గురు
ఇప్పుడు మనం సునీత గారు తీసుకుందామండి. సప్తమంలో మొన్న షష్టగ్రహ కూటమి జరిగింది. సో చుట్టుముట్టినాయి. అప్పటికి వారికి అనేకమైనటువంటి సమస్యలు 2023 నుంచి చుట్టుముట్టినాయి తెలుస్తుంది.
రైట్. రైట్.
సో కన్యాలగ్నంలో పుట్టారనేది. సో అట్నే వీరు తులాలగ్నంలో పుట్టారు. ఆడంబరమైనటువంటి జీవితాన్ని చక్కగా వారు సంతోషకరమైన లైఫ్ స్టైల్ని అనుభవిస్తూ ఉంటారు నవీన్ గారు. కానీ ఏంటంటే చెప్తున్నాను కదండి, వారు భంగపాట్లు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. సో మంచి కన్నా తిరస్కరణ అంటే ఎంత వారు ఇదవుతున్నప్పటికీ వారిని అంతగా జనం నమ్మి వారిని అంటే విశ్వసించే పరిస్థితి కనబడట్లేదు అనమాట.
ఆదరించారు naveen yadav.
అంటే ఒక షోయింగ్ అనేది జరుగుతుంది తప్ప విశ్వాసం అనేది కనబరచట్లేదేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే వీళ్ళ